కోనసీమలో అమలాపురం ప్రాంతంలో ఉంటే మండువా ఇళ్ళు అంటారు. లోపలికి కన్నం ఉంటుందండి, చుట్టూ పెంకుటిల్లు ఉంటుంది, లోపలికి కన్నం ఉంటుంది మధ్యలోకి, అందులోంచి వాన వస్తుంది, ఎండ వస్తుంది. ఆ చుట్టూనే దంపతులు మొత్తం నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులకి నాలుగు గదులు అక్కడే, అమ్మాయి అల్లుడు వస్తే వాళ్ళకి రెండు గదులు కూడా అక్కడే చుట్టూ. ఈ మధ్యలోనే కాపురాలు. వాళ్ళు సరదాగా అక్కడ కూర్చుని కాఫీ తాగుతారు, టీ తాగుతారు, వాన కురుస్తుంటే చూసి ఆనందిస్తారు. ఈ వాన కోసం కాశ్మీర్ పోవక్కర్లేదు మళ్ళీ ఇక్కడ. మండువా ఇల్లు అంటారు దాన్ని ప్రత్యేకంగా. లోపలికి సూర్యకాంతి వస్తుందండి, ఇంట్లో ఉన్నా సరే. ఇవాళ మనకు సూర్యకాంతి వచ్చే అవకాశం లేదు ఎక్కడ, సూర్యకాంతి లోపలికి వస్తుంది. అటువంటి మండువా నివాసాలు అవన్నీ కంటి నిండా వెదజల్లిన నిద్ర. పల్లెటూళ్ళలో పూర్వం పట్టి మంచం మీద నులక మంచం మీద పడుకుంటే హాయిగా నిద్ర పట్టేది. ఇవాళ ఏడు ఇంటూ ఏడు, ఆరు ఇంటూ ఆరు, పది ఇంటూ పది, మొగుడు ఇంటూ పెళ్ళం, ఎంత పెద్ద మంచాలు ఉన్నాయో ఇక్కడ. మొత్తం గదంతా ఆవరించేసి ఎవరికీ నిద్ర పట్టదు. వీరంటే వారికి ఇష్టం లేదు, వారంటే వీరికి ఇష్టం లేదు, పిల్లలకి వీరిద్దరంటే ఇష్టం లేదు.